Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ ప్రొద్దుటూరు వారి సీనియర్ జత అన్న. రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి రావడం జరిగిందన్న. బాకరపేట గ్రామంలో రేపు సీనియర్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్ విభాగానికి వచ్చాయన్న ఈ జత. కారంజయ, అహోబిల గిత్తలు వచ్చాయన్న. ఈరోజు బాకరపేట గ్రామంలో జాక్పాట్ విభాగం పోటీ నిర్వహించారన్న. అలాగే రేపు ఇక్కడ సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందన్న ఈ జత. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ ప్రొద్దుటూరు వారి సీనియర్ జత గిత్తలన్న. ఈ రెండు గిత్తలు వచ్చేసి కారంజయ, అహోబిల. నా మన యూట్యూబ్ ఛానల్ బయోలో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. ప్రతి ఒక్కరు వెళ్ళి జాయిన్ కండి అన్న. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మన వాట్సాప్లో షేర్ చేస్తూ ఉంటాను.